తిరుపతి జిల్లా కోటపట్నంలో డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని బహుజన సమాజ్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. ముందుగా కోటలోని ఆర్టీసీ బస్టాండ్ వద్దనున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రాజ్యాంగాన్ని రక్షించండి, రాజ్యాంగం మనల్ని రక్షిస్తుంది అనే నినాదంతో కోటపట్టణంలో భారత రాజ్యాంగ పీఠిక కరపత్రాన్ని పంచిపెట్టారు. ఈ సందర్భంగా బీఎస్పీ జిల్లా incharge Chodavaram Sudhakar, V C K Gudur division incharge R V Ramanaiah మీడియాతో మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం ఒక విప్లవాత్మకమైన లిఖిత గ్రంథమని, ప్రత్యామ్నాయ భావజాలంతో కూడిన దేశ అభివృద్ధికి సంబంధించిన పత్రమన్నారు. దాన్ని రాయడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ పూర్తి సమయాన్ని, మేధస్సును రాజ్యాంగ రచనపై కేంద్రీకరించి తన ఆరోగ్యాన్ని సైతం పణంగా పెట్టారని ఈ సందర్భంగా తెలిపారు. అలాంటి రాజ్యాంగాన్ని చేతనైతే ముందుకు తీసుకుని వెళ్ళండి, లేదా అక్కడే వదిలివేయండి అన్నారు.
ఒక్కటి కూడా ఇప్పటికి అమలు జరపడం లేదు. ప్రభుత్వం ఏది జరగటం లేదు. ఎవరు బతుకులు బతుకుతున్నారు, ఎవరు బాధలు వాళ్ళు పడుతూ ఉన్నారు. ఎవరు ఒకరి కోసం ఒకరు లేరు. ప్రభుత్వం కూడా ప్రజల కోసం లేదు. అగ్రవర్ణాలు దోపిడీ చేస్తున్నారు ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని. వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళ సంపాదించుకునే దానికోసం తీవ్రంగా కృషి చేస్తున్నారు. కానీ పేదవాడు పేదవాడిగానే ఉన్నాడు. పుట్టగోసి పెట్టుకున్నవాడు పుట్టగోసులోనే ఉన్నాడు. వాడు మారటం లేదు, వాడు వేషధారణ రా మారలా, వాడు ఆ నాగరికత మారలేదు, అట్టే ఉన్నాడు. ఉన్నవాడు మిద్దెలు కట్టుకొని మేడలు కట్టుకొని పెద్దోడు అయిపోతా ఉన్నాడు, ఆస్తులు పెంచుకుంటా ఉన్నాడు. నేను అన్ని పార్టీలు అడుగుతున్నది ఒక పార్టీనే కాదు, అన్ని పార్టీ వాళ్ళు నాయకులు అట్టే ఉన్నారు. వాళ్ళు పెరుగుతున్నారు కానీ అట్టడుగు వరకు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు పెరగలేదు, ఎదగలేదు, రాజకీయంగా కూడా ఏమీ లేదు వాళ్ళు. ఈ విధంగా ఉంది పరిస్థితి. కాబట్టి ఈ పరిస్థితి మారాలంటే మనం అందరం ఐక్యంగా ఉండి అంబేద్కర్ బాటలో నడవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మిత్రులారా, ఈరోజు నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవం. అంటే రాజ్యాంగ దినోత్సవం అంటే అంతకు మునుపు ఇక్కడ మనుధర్మ శాస్త్రం, మనుధర్మ రాజ్యాంగం నడిచేది. ఆ మనుధర్మ రాజ్యాంగం ప్రకారం మనుషులందరూ సమానం కాదు అనే సిద్ధాంతం. ఈ మనువు అనే అతను ఈ కులాలుగా విభజించి, మతాలుగా విభజించి ఈ పాలనని మనువు కొనసాగిస్తే, ఆ మనుధర్మ శాస్త్రాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఏడున దాన్ని తగలబెట్టడం జరిగింది. దాన్ని తగలబెట్టిన తర్వాత ఆయన నేతృత్వంలో ఈ భారత రాజ్యాంగాన్ని రాయటం జరిగింది. ఆ రాసినటువంటి రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నవంబర్ ఇరవై ఆరున పార్లమెంట్కి సమర్పించడం జరిగింది. ఆ పార్లమెంట్లో సమర్పించిన ఈ రాజ్యాంగం జనవరి ఇరవై ఆరు నుంచి అమలు జరగటం మొదలైంది. అయితే అది ఇందాక మన మిత్రులు చెప్పినట్టు రాజ్యాంగం పూర్తిగా అమలు కావటం లేదు. ఈ రాజ్యాంగం రాజ్యాంగంలో ఉన్న ప్రకారంగా ఈ దేశంలో అమలుపరచాలని, ప్రజలందరికీ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వంతో వాళ్ళు ఉంచాలని అది ప్రభుత్వం బాధ్యత. మనం ఏ రాజ్యాంగం అయితే రాసుకున్నామో ఆ రాజ్యాంగాన్ని అమలు చేయటం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆ బాధ్యతని ప్రభుత్వం నెరవేర్చవలసింది కోరుకుంటున్నాం. అలా లేకుంటుంటే ఈ రాజ్యాంగాన్ని ఈ ఎవరైతే స్వేచ్ఛ లేదో, సమానత్వం లేదో, సౌభ్రాతృత్వం లేదో వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని బ్రద్దలైనా కొడతారని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. ఇక్కడ మనుషులందరూ సమానమని రాజ్యాంగంలో రాసింది. ప్రతి మనిషి మనిషికి ఒక ఓటు, ఓటుకు ఒక విలువ ఇవ్వటం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి సిద్ధాంతం. అయితే దాన్నే అమలుపరచవలసిందిగా మేము ఈ రాజ్యాంగాన్ని, ఈ ప్రభుత్వ అధినేతల్ని కోరుకుంటూ మేము ఈ రాజ్యాంగానికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాం. జై భీమ్, జై భీమ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అమలు పరుస్తాం రాజ్యాంగాన్ని, అమలు పరుస్తాం రాజ్యాంగాన్ని, రాజ్యాంగాన్ని.
అమలుపరుస్తాం, అమలుపరుస్తాం, రక్షించండి.